లొంగిపోయేందుకు రెడీ-ముహుర్తం ఫిక్స్-మావోయిస్టుల ప్రకటన. దేశవ్యాప్తంగా మావోయిస్టులు ఎరివేత కోసం కేంద్ర చేపట్టిన ఆపరేషన్ కగర్ ఉధృతంగా కొనసాగుతుంది. ఇప్పటికే కీలక నేతల్ని పోలీసులు వరుసగా ఎన్కౌంటర్తో మట్టు బెడుతున్నారు. ఇదే సమయంలో భారీ ఎత్తున అరెస్టులు, లొంగుబాట్లు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మావోయిస్టులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. తమకు ఆలోచించుకోవడానికి సమయం కావాలని 15 రోజుల క్రితం ప్రకటించిన మావోయిస్టులు ఇప్పుడు సామూహికంగా లొంగిపోతామని ప్రకటించారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో ఇప్పటికే కేంద్రం భారీ ఎత్తున ఆపరేషన్ కగర్ కొనసాగుతుంది. దీంతో మావోయిస్టులు ఆయా రాష్ట్రాలను వదిలి ఆంధ్రప్రదేశ్కు వచ్చి తలదాచుకున్నారు. దీంతో తాజాగా మారేడుమల్లి అడవుల్లో జరిపిన ఎన్కౌంటర్లో ఉగ్రనేత హిడ్మా సహా ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు. అలాగే దేవ్ జీ వంటి వారి ఆచూకీ ఇప్పటికీ తెలియడం లేదు. మరోవైపు ఏపీలోనే తాజాగా 50 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. తెలంగాణలో భారీ ఎత్తున మావోయిస్టులు లొంగిపోతున్నారు. ఇప్పటికే అగ్రనేతలు మల్లోజుల ఆశన్న వంటి వారు ఆయుధాలు విడిచి లొంగిపోయారు. ఈ నేపథ్యంలో తాజాగా సమావేశమైన మావోయిస్టులు ఆయుధాలు వదిలేయాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందున తమకు కాస్త సమయం కావాలని కోరారు. ఇవాళ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ జోన్ ప్రతినిధి ఆనంద్ పేరుతో ఓ లేఖ విడుదల చేశారు. ఇందులో తాము జనవరి 1న సామూహికంగా లొంగిపోతామని నిర్ణయించినట్లు వారు తెలిపారు. జనవరి 1 తాము చేస్తున్న సాయుధ పోరాటాన్ని పక్కన పెట్టి ఆయుధాలు వదిలేసి ప్రభుత్వం సూచించిన రాష్ట్రంలో లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆనంద్ లేఖలో వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు ఈ మూడు రాష్ట్రాల్లో ఎన్కౌంటర్లు జరగకుండా చూడాలని మాత్రం కోరారు. ఈ మేరకు ఆయా ప్రభుత్వాలు సంయమనం పాటించాలని వేడుకున్నారు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్తో పార్టీ బలహీనమైందని, మిగిలిన వారు లొంగిపోవాలని కేంద్రం కోరడంతో తాము దానికి అంగీకరిస్తున్నామని లేఖలో వెల్లడించారు.